Audio Jungle.
Welcome to Waves Media Telugu. Y S R Kadapa జిల్లా ప్రొద్దుటూరు, కడప జిల్లా చాపాడు సిబిఐటి విద్యార్థులు మరోసారి ప్రతిభ చాటుకున్నారు. ఏరోలాంచ్ ఇండియా ఆధ్వర్యంలో స్రాటాక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సమీప అంతరిక్ష మిషన్ కింద హీలియం బెలూన్ సాయంతో పికో శాటిలైట్ను నింగిలోకి పంపారు. వాతావరణ మార్పులు, కాలుష్యం, ఉష్ణోగ్రత వంటి పరామితులను సేకరించి ఈ machine India book of record చోటు దక్కించుకుంది. కడప జిల్లా చాపాడు మండలంలోని చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విద్యార్థులు మరోసారి తమ సృజనాత్మకతను చాటుకున్నారు. ఏరోలాంచ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో స్రాటాక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సమీప అంతరిక్ష అన్వేషణ మిషన్ను శనివారం ఆవిష్కరించారు. ఈ మిషన్లో భాగంగా విద్యార్థులు రూపొందించిన పీకో హీలియం బెలూన్ శాటిలైట్ సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగరగల సామర్థ్యం కలిగి ఉంది. సుమారు తొమ్మిది వందల గ్రాముల బరువున్న పేలోడ్లో ఉష్ణోగ్రత, పీడనం, ఆర్ద్రత, యూవీ కిరణాల, జీపీఎస్ స్థానం వంటి వాతావరణ వివరాలు నమోదు చేసే ఆధునిక సెన్సర్స్, కెమెరాలు అమర్చారు. కోఆర్డినేటర్ సందీప్ మాట్లాడుతూ, ఈ శాటిలైట్ ద్వారా వాతావరణ కాలుష్యం, వర్షపాతం, ఉష్ణోగ్రత మార్పులను రియల్ టైంలో మానిటర్ చేయవచ్చని, జీపీఎస్ ట్రాకర్ సహాయంతో శాటిలైట్ ప్రయాణ మార్గాన్ని గుర్తించి సేవ సేకరించిన డేటాను విశ్లేషిస్తామని తెలిపారు. ఈ ప్రాజెక్టులో సిబిఐటి వివిధ విభాగాలకు చెందిన ముప్పై ఐదు మంది విద్యార్థులు సుమారు ఆరు నెలల పాటు కృషి చేశారని, ప్రయోగాన్ని ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధి సద్దాఫ్ హుస్సేన్ పర్యవేక్షించగా, విద్యార్థుల ప్రతిభ ప్రశంసనీయం, రికార్డు నమోదు ప్రతిపాదనలు పంపుతాం అని తెలిపారు. కళాశాల చైర్మన్ డాక్టర్ వి జయచంద్రారెడ్డి మాట్లాడుతూ, ఇస్రో తరహాలో అంతరిక్ష పరిశోధనలో అడుగుపెట్టిన విద్యార్థులు ఈ విజయం సిబిఐటి గర్వకారణమని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో C E O Lohith Reddy, academic director doctor Prasanna Venkatesan, admin director doctor G Srinivasulu Reddy, principal doctor Shruti Anand పాల్గొని విద్యార్థులను అభినందించారు.
అందరికీ నమస్కారం.
మహేష్, ఫస్ట్ రాలే.
ఈరోజు సిబిఐటి క్యాంపస్లో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది.
కిందికి దింపండి, నా లోగోలు కనపడుతున్నాయి.
ఏరో లాంచ్ కార్యక్రమం. హీలియం బెలూన్ ద్వారా శాటిలైట్ని ఆ, హీలియం బెలూన్ ద్వారా ఆ, స్పేస్లోకి పంపించడం జరిగింది.
నాకు కనిపించదన్నా. మహేష్, పైకన్నా.
ఇది సిబిఐటి విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు మంది ఒక టీమ్గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం, ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏరో లాంచ్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
కనిపించదన్నా.
ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ ఈ satellite twenty five to thirty five kilometers స్పేస్లో ఉంటుంది. ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా ఓవరాల్గా అట్మాస్ఫియరిక్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులన్నింటినీ అధ్యయనం చేయడానికి.